కోసం అసలు ఇంకా పెద్ద యుద్ధమే జరిగింది. అసలు ఈ కోతి బొమ్మలో ఏమన్నా ఉందా? అయినా కూడా ఈ కోతి బొమ్మ కోసం నేను, మా అన్నయ్య ఉంటాడు, మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు, ఫుల్ ఎప్పుడు చూసినా. యాక్చువల్లీ నిజానికి ఈ బొమ్మ వాళ్ళు కొనలేదు, మేము కొనలేదు. ఊర్లలో కసువేసే దిబ్బలు ఉంటాయి కదా, ఆ దిబ్బలో దొరికింది ఈ బొమ్మ. నేను తెచ్చి నీట్గా కడుక్కొని ఇంట్లో పెట్టుకున్నానా. మా అన్నయ్య ఇది మాది అని తీసుకొని పోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటాడు. మళ్ళీ అన్నకు తెలియకోకుండా నేను ఇది మాది అని తెచ్చి మా ఇంట్లో పెట్టుకుంటా. అట్లా ఎన్నిసార్లు జరిగి చివరికి ఫైనల్గా నేనే గెలుచుకున్నా. చిన్నప్పుడు మా ఇంట్లో నిజమైన ఎద్దులు ఉండేవన్నమాట. అవి మా నాన్నకు చాలా ఇష్టము. మన ఇష్టం ఎద్దులు బండి అన్నీ ఇప్పుడు ఎత్తిపోయినాయి అన్నమాట. హలో, ఈరోజైతే మేము నాగుల చ నాగులపంచమి, నాగుల పండగ, నాగుల చవితి. మేమైతే చిన్నప్పుడు ఏమనే వాళ్ళమ్మా, నాగుల పండగ. దానికోసం అయితే ఇల్లు అంతా క్లీన్ చేస్తున్నాము. అంటే టోటల్ క్లీన్ అనమాట. అన్ని తీసేసి ఇట్లా దాంట్లో ఉన్న వస్తువులన్నీ కవర్లో కట్టేసి, ఆ తర్వాత ఈ బాక్సెస్ అన్ని కడిగేసి నీట్గా మళ్ళీ ఇంకొకసారి పెట్టుకోవడం అనమాట. సో మా మమ్మీ అయితే కిచెన్ క్లీన్ చేస్తుంది. మనం ఇట్లా చిన్న చిన్న పనులు చేయం, మనం చాలా పెద్ద పని చేస్తాం. ఏం పని చేస్తానో చూపిస్తాను, వచ్చేసేయండి. మా మమ్మీ అయితే కిచెన్ క్లీన్ చేస్తుంది. మా ఇంట్లో కొన్ని బొమ్మలు ఉన్నాయి, ఇవి చాలా దుమ్ము పట్టిపోయినాయి. సో ఇవి మనం క్లీన్ చేద్దాము. చూడండి, రెండు పిచ్చుకలు. ఇవి అస్సలు మేము ఎప్పుడు కొన్నాం తెలుసా? నా చిన్నప్పుడు నేను చాలా చాలా చిన్నగా, అంటే ఒక సెవెంత్ సిక్స్త్ క్లాస్ అట్లా ఉంటానమ్మా, సిక్స్త్ క్లాస్ అట్లా ఉంటాను అనమాట. చాలా ఇయర్స్ అయిపోయింది. సో ఈ బొమ్మలన్నీ కొని చాలా ఉండే ఇంకా, కానీ ఇంటికి వచ్చిన ఎవరైనా చిన్నపిల్లలు లేకపోతే మేమే ఎప్పుడైనా చేయి జారి ఇట్లా అన్నీ పగిలిపోయినాయి అనమాట. లేకుంటే అయినా మా ఇంట్లో చాలా బొమ్మలు ఉండిండే. అది కాక ఇట్లా చాలా అంటే అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ చేసినప్పుడు అట్లా అంతా అనమాట. సో మా ఇంట్లో రెండు ఎద్దులు కూడా ఉన్నాయి. చి మీకు విషయం చెప్పాలా, చిన్నప్పుడు మా ఇంట్లో నిజమైన ఎద్దులు ఉండేవన్నమాట. అవి మా నాన్నకు చాలా ఇష్టము. మా నాన్నది కావాలంటే మీకు ఫోటో షేర్ చేస్తాను, ఎద్దులు పట్టుకొని ఫోటో తీసుకోండేది. మా నాన్నకు అంత ఇష్టం అనమాట ఎద్దులు. అప్పుడు బొమ్మలు అమ్మే వాళ్ళు వచ్చినప్పుడు ఈ బొమ్మలు చూసిన వెంటనే ఇంకా మా మమ్మీ కొనుక్కోయింది. అప్పటి నుంచి అన్ని బొమ్మలు పగిలిపోయినాయి కానీ ఇవి మాత్రం అట్లే ఉన్నాయన్నమాట. మా నాన్నకు చాలా ఫేవరెట్. మా నాన్న ఇంకా ఎంతో దూరం ఉండంగా కానీ, అంటే మా ఇంట్లో ఉన్న ఎద్దులు అంటే పొలం చేసే ఎద్దులు దూరం ఉన్నప్పుడే కనుక్కొని అవి అంటే మా నాన్న మాటలు విన్నా ఏం విన్నా అంటే లేచి అరిచేవన్నమాట. మా నాన్నకు అంత ఫేవరెట్ ఉండేటివి ఆ ఎద్దులు. సో దానిలో గుర్తుగానే ఇవి వచ్చినట్టు అనుకుంటాం, కానీ ఇవేం కాదు, అంటే ఇవి లేటుగా కొనుక్కున్నాము అవి అమ్మేసిన తర్వాత. కానీ చిన్నప్పుడైతే మా నాన్నకు చాలా ఇష్టం అనమాట ఎద్దులు. మేము మా ఊరి దగ్గర ఒక గుడి ఉంది పంపనూరు అని, దానికి ఇట్లా పన్నేరపు బండ్లు అంటారు కదా, తేరు అట్లా జరిగినప్పుడు ఆ తేరుకు పోయినప్పుడు కానీ అట్లంతా బండిలే ఏమంటారు బాగా డెకరేషన్ చేసి, మీకు తెలుసు కదా ఊర్లో ఎట్లా జరుగుతాయో అట్లా అనమాట.
చెప్పాను కదా మా నాన్న ఫొటోస్ యాడ్ చేస్తానని చూడండి, ఇవే అన్నమాట మా ఎద్దులు.
అవన్నీ మంచిగా మేము వచ్చేవాళ్ళము. ఇంకేం
మన మధ్యలో ఉండేది మా నాన్న. ఆ బండిలో వెనకలు ఉంటాం మేము చిన్నపిల్లలం అప్పుడు, ఇంకా ఓ ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అట్లా ఉంటాయి అట్లా అనమాట. మా ఊరికి ఇట్లా అన్నీ అలంకరించుకొని ఎద్దుల్ని బండ్లిని అట్లా ఊరంతా ఫస్ట్ తిప్పి తర్వాత మేము పంపనూరికి పోయే వాళ్ళం అనమాట. మా డాడీ మా డాడీ చూడండి ఎంత మంచిగా ఉన్నాడో, ఫొటోస్ తీసుకొని సేమ్ అలాగే బొద్దుగా ముద్దుగా ఉన్నాడు కదా. మా డాడీ మీసాలంటే నాకు ఇష్టం.
చేస్తాం, ఎద్దులు బండి అన్నీ ఇప్పుడు ఎత్తిపోయినాయి అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఇట్లనే మాట్లాడుకుంటుంటే మా మమ్మీ తిడుతుంది పని చేయకోకుంటే. సో కాబట్టి పని చేసుకుంటే మీతో మాట్లాడతాను. అండ్ ఫస్ట్ అయితే ఇట్లా ఒక దాంట్లో వాటర్ తీసుకొని బాగా కడుక్కోవాల బొమ్మని, ఎందుకంటే దుమ్ము దుమ్ము ఉందన్నమాట అంతా. సో మీరు కూడా నాగులపంచమి, నాగుల చవితి, మేము నాగుల పండగ అంటాము. సో మీరు కూడా ఇల్లు క్లీన్ చేసుకున్నారా? చేసుకు ఎంత కష్టం కదా ఇప్పుడు, అంటే కొన్నప్పుడు ఏం అనిపించదు కానీ వస్తువులు ఇలా సర్దేటప్పుడు అనిపిస్తుంది ఎందుకు కొన్నారా ఇన్ని వస్తువులు అని. సో అట్లా అనమాట. మా ఇంట్లో అయితే ఇట్లా సర్దుకుంటున్నాము. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కదా ఎద్దులు. ఇది దీనిని మళ్ళీ తుడిచల్లా, నీట్గా కడుక్కొని ఇట్లా తుడిచాలన్నమాట. ఒక్క నిమిషము కెమెరా సెట్ చేసేసి చెప్తానన్ని. ఎస్, ఇట్లయితే మనం ఫస్ట్ ఇట్లా వాటర్లో అద్దేసుకున్నాం కదా, దుమ్మనంతా నీట్గా కడిగేసి దీన్ని అయితే ఇట్లా తుడుచుకోవాలా బాగా. ఇక్కడ ఇక్కడ ఇక్కడున్న ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క ఏమంటారు స్టోరీ ఉందన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో హెల్ప్ చేస్తారా? మా మమ్మీ చూడు చిన్న పాపకు పనులన్నీ చెప్తుంది. ఇంకా మీకు ఒక బొమ్మ గురించి చెప్పాలా? ఇది చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. చిన్నప్పుడు మా మమ్మీ ఇవి కొనుక్కుంటా అంటే మేము ఏమనుకున్నామంటే నాకు మా చెల్లెలకి ఆడుకోవడానికి కొంటాంది అనుకున్నాం, కానీ నాకు తెలియదు అప్పుడు షోకేస్లో పెట్టడానికి అని. ఇప్పుడంటే ఇవేం పెద్ద ట్రెండ్ కాదు, కానీ ఒకప్పుడు ఇవి ఫుల్ ట్రెండ్ చూడండి. అప్పుడు అంటే ఒక ట్వంటీ నైన్ సంథింగ్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ప్రతి ఇంట్లో షోకేస్ ఉండాలా, షోకేస్లో ఇట్లా పింగాణి బొమ్మలు ఉండాలన్నమాట. సో అప్పుడెప్పుడో కొనుక్కునేటివి, ఇంక అసలు ఎప్పుడు కొనుక్కోలేదు. ఆ తర్వాత అన్నీ అవే పగిలిపోకుండా వచ్చినాయి అనమాట. ఒక ఇరవై ముప్పై బొమ్మలు కొనింటిమి, అన్నీ పగిలిపోకుండా ఇప్పుడు ఇట్లా కొన్ని అయితే మిగిలినాయి. ఇదైతే దీనికోసం అసలు ఇంకా పెద్ద యుద్ధమే జరిగింది. అసలు ఈ కోతి బొమ్మలో ఏమన్నా ఉందా? అయినా కూడా ఈ కోతి బొమ్మ కోసం నేను, మా అన్నయ్య ఉంటాడు, మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు, ఫుల్ ఎప్పుడు చూసినా యాక్చువల్లీ నిజానికి ఈ బొమ్మ వాళ్ళు కొనలేదు, మేము కొనలేదు.
ఊర్లలో కసువేసే దిబ్బలు ఉంటాయి కదా, ఆ దిబ్బలో దొరికింది బొమ్మ. నేను తెచ్చి నీట్గా కడుక్కొని ఇంట్లో పెట్టుకున్నానా. మా అన్నయ్య ఇది మాది అని తీసుకొని పోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటాడు. మళ్ళీ అన్నకు తెలియకోకుండా నేను ఇది మాది అని తెచ్చి మా ఇంట్లో పెట్టుకుంటా. అట్లా ఎన్నిసార్లు జరిగి చివరికి ఫైనల్గా నేనే గెలుచుకున్నా. అప్పుడంటే చిన్నపిల్లలం కాబట్టి ఇంక అట్లా చేసినాము. ఇప్పుడు మా అన్న వచ్చినా ఈ బొమ్మను చూసినా ఏం తీసుకొని పోడు. కానీ చిన్నప్పుడు అట్లా ఈ కోతి బొమ్మ కోసం అంత పెద్ద యుద్ధం జరిగిందనమాట. సో అందుకే దీన్ని పడేయకోకుండా అట్లే పెట్టుకున్నాను. మా మమ్మీ పడేయన్నా కూడా పడేయలేదు. అట్లుంటుంది మరి మనతోని. అండ్ ఇంక ఇప్పుడైతే చిలకల్ని కడిగేస్తున్నాను. మా మమ్మీ ఒక ఆఫర్ ఇచ్చింది నాకు, ఇల్లు క్లీన్ చేసేకి హెల్ప్ చేస్తే ఈరోజు పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేస్తాను అని. ఒకవేళ ఛాన్స్ ఉంటే మీకు పన్నీర్ ఫ్రైడ్ రైస్ కూడా వీడియో తీసి చూపిస్తాను. ఒకవేళ ఛాన్స్ లేకపోతే చూపిలేను, అంతే. ఇంక ఇట్లనే అన్నీ వాష్ చేసేసుకోవాలన్నమాట. కిచెన్లో కూడా ఉన్నాయి కొన్ని సర్దేటివి, సర్దాలి. చూడండి కలకల మెరిచిపోతున్నాయి ఏదో కొత్తవి. ఆ రెండమ్మ రండి బొమ్మలు అమ్ముతాం, యాభై రూపాయలకి ఒకటి. యాభై రూపాయలేనా? ఇప్పుడు అనుకో చాలా మంది మార్కెటింగ్ స్కిల్స్ ఉపయోగించి, మేడం చూడండి మేడం ఎంత క్యూట్ ఉన్నాయో చిన్న చిన్న బర్డ్స్, నెస్ట్, కింద ఫ్లవరు, ఎంత డీటెయిలింగ్గా ఉంది, ఎంత క్లాసిక్గా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. దాని ముక్కు చూడండి రెడ్ పెయింట్ వేసి, ఆ ఫినిషింగ్ చూడండి ఒకసారి, వెనకల దాని ఏంటది పిచ్చుక రెక్కలు, వెనకాల ఉండేది బొచ్చ, బొచ్చు చూడండి, ఆ నెస్ట్ చూడండి, ఇంత క్వాలిటీ ఇంత ప్రీమియం చూడండి, జస్ట్ నైన్ నైంటీ నైనే, జస్ట్ త్రిబుల్ నైన్ మేడం తీసుకోండి మేడం అని అని చెప్తారు కదా. బాగా మార్కెటింగ్ చేసే వాళ్ళు మాత్రం మాటల్లో ధీటులండి. నేనేమి ఎంబీఏ చేయలే, నేను ఎంసీఏ చేసిన. అయినా కూడా నాకు తెలుసు కొంచెం ఎంబీఏ వాళ్ళ పద్ధతులు చూస్తుంటాం కదా, ఇంకేం చేస్తాం మనం. సరే ఇదైతే అయిపోయింది. సో ఇప్పుడు అందరి ఫేవరెట్ బాబా, అందరూ ఓం శ్రీ సాయిబాబా, శ్రీ కాదు కదా, ఓం సద్గురు సాయి ఏదో. అయ్యో మా బాబాని ఏమని మొక్కుంటారు మా? అందరూ సాయిరామ్ సాయిరామ్ అనండి ఇప్పుడు వీడియో చూసేవాళ్ళు, సరేనా? సో బాబాని కూడా వాష్ చేసేస్తాను. అంటే దేవుడి దగ్గర ఉందే, దేవుడి మూల ఉంటుంది కదా అది వేరు, ఇది షో ఐటమ్, ఆయన కూడా బాబానే కదా, అందుకే ఇంక ఇట్లనే అన్ని వాష్ చేసేయడమే అన్నమాట. ఇద్దో చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసేసి ఈయన ఎవరో తెలుసా?
ఈయన కుబేరుడు ఉంటే మంచిదంట, మన ఇంట్లోకి డబ్బులు వస్తాయంట. మళ్ళీ ఇన్నేళ్ళ నుంచి ఉన్నా మా ఇంట్లో అసలు డబ్బులే లేవు, అంతా ఫేక్. ఏం చేస్తాం ఇంకా, మంచి అన్నప్పుడు తప్పదు కదా, ఇంకా కొనుక్కుంటాం అన్నమాట. కానీ ప్రతి ఇంట్లో ఉండడం మంచిది, ఉన్నించుకోండి. కాకపోతే ఇట్లా ఇట్లా పెట్టద్దండి, అంటే మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అన్నట్టు ఇలా ఇట్లా పెట్టండి, అప్పుడు మీ ఇంట్లోకి సంపద తెస్తా అన్నట్టు అంట. నేను కూడా ఏడో విన్నా, నాకేం పెద్ద క్లారిటీ లేదు. కాకపోతే చూడండి ఇంత క్యూట్గా ఉన్నాడు కదా కుబేరుడు, లాఫింగ్ బుద్ధ లాగున్నాడు. కాకపోతే ఈయన కుబేరుడు అనమాట. సో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉండాలా, ఖచ్చితంగా పెట్టుకోండి మీరు కూడాను. అండ్ ఇంక ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు ఇది హంస, తెలుసు కదా మీకు హంస బొమ్మ. ఇవన్నీ పింగాణీలు పగిలిపోతాయి, కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలన్నమాట క్లీన్. సో మీ ఇంట్లో కూడా అంతే, ఒకవేళ మనం పడేసినామంటే మనకి ఇంక అంతే, దెబ్బలు పడతాయి, మళ్ళీ ఫుడ్ కూడా పెట్టరు. అందులోనూ ఈరోజు పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేస్తా అన్నారు, కొంచెం ఎక్కువ పెట్టించుకోవాలంటే పని చేయాలి, పని పనుల్లో మేము పని. మీరు కూడా ఎ- అవును ఎవరైనా కామెంట్ చేయండి, ఎవరికైనా ఇల్లు క్లీన్ చేయాలంటే నేను వస్తా, కానీ డబ్బులు ఛార్జ్ చేస్తా, ఫ్రీగా ఏది చెయ్యను. అమ్మో ఫ్రీగా చేసే రోజులు పోయినాయి, ఇప్పుడు అందరు కమర్షియల్గా ఉండాలా తెలుసా, ఇంట్లో వాళ్ళతో అయినా సరే బయట వాళ్ళతో అయినా సరే కమర్షియల్గా ఉండలేదంటే అంతే, మనకే బొక్క. ఆయన కూడా ఎవరో ఒక మహాన్ భావుడు చెప్తున్నారు, మనకు తెలిసిన పని ఏది ఊరికే చేయకూడదు, మనకు తెలియని పనిని ఆ, ఏమంటారు చేస్తామని చెప్పకూడదు అని. ఎవరు చెప్పినారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నాకు సెట్ అయిందని వాడుకుంటాను. సో ఇంక ఇట్లనే అన్ని క్లీన్ చేయాలా. ఎంతసేపు నీ సోది క్లీనింగ్ చూపిస్తావా అని అనుకోద్దండి. ఇంకేం చేస్తాం, నాకేం వీడియోస్ తోచడం లేదు. కానీ ఒక వన్ మంత్ ఆగండి, కాలేజ్కి పోతాను. కాలేజ్కి పోయిన తర్వాత ఇంకా వీడియోస్లో కుమ్ముడే కుమ్ముడు అనమాట. సో ఇట్లా ఫ్లవర్స్ కూడా నేను వాష్ చేసుకుంటాను, ఏం కాదు వాష్ చేసుకోవచ్చు ఇట్లా ఫ్లవర్స్ని. ఇవి యాక్చువల్లీ ఇట్లా ఫ్లవర్ వాజ్ లాగా రాలే, సపరేట్ సపరేట్ వచ్చింటే మేమే ఇట్లా ఫ్లవర్ వాజ్ లాగా సెట్ చేసినాము. ఇగో ఇది కూడా అన్నమాట, ఇది కూడా అట్లనే సెట్ చేసినాము. ఇంకా కొన్ని ఉన్నాయి సెట్ చేసేటివి అండి, ఇట్లా అన్నీ సెట్ చేసేసినాము. ఇంకా ఈ టెడ్డి బేర్ మా ఇంట్లోకి ఎట్లొచ్చిందో తెలియదు, ఒకసారి ఉండండి చూపిస్తా. ఈ టెడ్డి బేర్ మా ఇంట్లోకి ఎట్లొచ్చిందో తెలియదు. సో ఇదైతే నా బర్త్డేకి గిఫ్ట్ వచ్చింది, మా కజిన్ శ్రేయ అని ఒక అమ్మాయి ఇచ్చింది. బాగుందా?
చూడకు చూడకు. సరే, ఇది మీతో మాట్లాడుతుందంట, ఒకసారి వినండి ఏం మాట్లాడుతుందో. నా సబ్స్క్రైబర్స్తో జాగ్రత్తగా మాట్లాడు, సరేనా? సరే సరే మాట్లాడు. హాయ్ అందరికీ, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి. వీడియోస్ అన్ని చూడండి. ఓవర్ యాక్షన్ నేను అమ్మా. అది కొంతమంది ఇట్లా బొమ్మతో మాట్లాడిపిస్తారు కదా, ఎట్లా అంటే హలో హలో హలో, చిన్నప్పుడు పంచతంత్రం వచ్చేది, ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే గంట సింబల్ ఉంటుంది, కొట్టుకోండి, అదే కొట్టండి, వీడియోస్ అన్నీ వస్తాయి. ఓకేనండి, ఈ చిన్న గొంతుతో వాయిస్ చేయలేకపోతున్నాను, దొరికిపోతాను. బాయ్ అండి, బాయ్. ఓకేనండి, నా దగ్గర అయితే క్యూబ్స్ ఉన్నాయి, ఇవి ఆడిందిలే చేసిందిలే, ఊరికే తెచ్చుకున్నాం ఎంతో పెద్ద తెలివైన వాళ్ళలాగా. ఇంకొకటి కూడా ఉంది, ఇదిగో చూడండి, ఇంకొకటి కూడా ఉంది. ఇవి ఆడింది లేదు చేసింది లేదు. ఎవరికైనా కావాలంటే చెప్పండి, కింద కామెంట్ పెట్టండి, పంపిస్తా, నిజంగా పంపిస్తా. ఇద్దరు రెండు పంపిస్తా క్యూబ్స్, తీసేసుకోండి, ఓకేనా? ఇంక ఇప్పుడంతే ఇది ఇది కడిగేస్తున్నాను. సరేనండి, ఇంక ఇవన్నీ వాష్ చేసేసి మీకు మళ్ళీ వీడియోలోకి వస్తాను. ఎందుకంటే ప్రతిసారి ఇంక ఇట్లా వాష్ చేసేదే చూపిస్తే ఏం బాగుంటుంది అంటే, మా ఇంట్లో రెండు ఎద్దులు ఉన్నాయి అట్లా, ఇది ఇంకో ఎద్దు అనమాట. చెప్పినాను కదా చిన్నప్పుడు మా నాన్నకి ఎద్దులు అంటే పిచ్చ ఇష్టము. అసలు మా నాన్నకి రియల్ ఎద్దులు ఉండేటివి, పొలం దున్నేటివి. అసలు అవి ఎంత ఇష్టం అంటే మాకన్నా ఎద్దులే ఇష్టం మా నాన్నకి. దాంట్లోకి ఎప్పుడు నీళ్ళు దాపడం, మేతడం అట్లా చేసేవాడు, అంత ఇష్టం అనమాట. మీకు మా నాన్నది ఒక ఫోటో షేర్ చేస్తానులే, ఎద్దులతో ఫోటో తీసుకోండేది, అంత ఇష్టం అనమాట మా నాన్నకి. ఇంకేం చేస్తాం, ఎద్దులు పోయినాయి, బండి పోయింది, పొలాలు అన్నీ పోయినాయి, చివరికి ఈ బొమ్మ ఎద్దులు మిగిలినాయి అనమాట. సో ఇవన్నీ నేను క్లీన్ చేసేసి నెక్స్ట్ పని ఏం చేస్తానో చూపిస్తాను. అందులోనూ ఈరోజు పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేస్తామన్నాం కదా, అదైనా ఈ వీడియోలోకి ఏం తీసుకున్నాను, ఎందుకంటే నేను సెల్ఫిష్ని, దాన్ని ఇంకొక సపరేట్ వీడియో చేసి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అని వీడియో పెడతా, అది కూడా చూడండి ఒకవేళ పెడితే. లేకపోతే ఏం చేస్తాం, నేను ముందే ఫింగర్ దాన్ని పెడతానో పెట్టనో తెలియదు కాబట్టి. సో ఇంక ఇప్పుడైతే ఇవన్నీ ఇట్లనే క్లీన్ చేసేసుకుంటాను. అవును, ఇంకొకటి ఉంది మా ఇంట్లో చూడండి, నంది. ఇదంతా మాసిపోయింది, ఉండండి కడుక్కొని వస్తా.
చూడండి నంది, దీని ముందర శివుడు కూడా ఉండే, కానీ ఆ బొమ్మ పగిలిపోయింది. సో అందుకే ఇంక ఇప్పుడు నంది ఒకటే మిగిలింది, సరేనా? ఏ నంది, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు నంది, ప్లీజ్ నంది, ఓకేనా? ఓకే, ఇవన్నీ కడిగేసి నేను మళ్ళీ వస్తాను, ఎందుకంటే ఇప్పుడు చాలా లేట్ అయింది, మా మమ్మీ తిడుతుంది. ఓకేనా, వెయిట్ చేయండి. హలో, ఇప్పుడైతే నేను ఈ ఫ్లవర్స్తో ఒక బొకే చేస్తున్నాను. అంటే ఇదో ఇలాగా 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 ఇలాగనమాట. సో ఒకసారి చూడండి ఎట్లా చేస్తానో. ఈ పేపర్స్ అన్ని తీసేసి ఈ ఫ్లవర్స్ని నీట్గా ఇదో ఇందులోకైతే పేరుస్తా అనమాట. సో బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, అయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడైతే కొన్ని బొమ్మలన్నింటినీ అయితే నేను మంచిగా క్లీన్ చేసేసినాను. ఆల్మోస్ట్ అన్నీ బాగా నిగనిగలాడుతున్నాయి, అప్పుడంతా దుమ్ముతో ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఈ దాంతో ఒక బొకే చేస్తాను, చేసి చూపిస్తాను. చూ చూడండి, ఇట్లా ఈ ఫ్లవర్స్ అన్నిటినీ మంచిగా ఇట్లయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వాష్ చేసుకొని నేను బొకే అయితే చేస్తాను, దీంట్లో పెడతాను అనమాట. ఇంకా అప్పుడు ఇలాగే ఉంటుంది అనమాట అన్నీ. చూడండి, ఇట్లా నన్ను చూసి నేర్చుకోండి తెలివితేటలు. ఒక నిమిషం చూస్తున్నారా? Beautiful rose, yellow white. నాకు ఒక ఫేవరెట్ రోజ్ కనిపించింది. అబ్బా, ఇది చూడండి ఎంత మంచి కలర్ ఉందో. ఎస్, ఇలా అన్నీ సెట్ చేసేసి మీకు ఫైనల్గా లుక్ చూపిస్తా, వెయిట్ చేయండి. ఓకే, ఎంత మంచిగా రెడీ చేసేసినాను ఒక ఫ్లవర్ బొకేని నేనే. సూపర్ ఉంది కదా, క్యూట్గా, వేస్ట్ చేయకోకుండా ఫ్లవర్స్ని ఇలా చేసేసిన. ఇంక ఇప్పుడు ఇది పెట్టేస్తా మంచిగా. అయ్యో పడిపోయింది, సారీ. సో ఇంక ఇప్పుడు ఇవన్నీ నీట్గా సర్దేసేసి లెంత్ ఎక్కువైపోతుంది, నెక్స్ట్ వేరే క్లీనింగ్ చూపిస్తాను. సో మీరు కూడా ఇట్లా అన్నీ మంచిగా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇల్లు క్లీన్ చేసుకోవడం మంచిది. ఉగాదికి, దసరాకి, ఇట్లా నాగుల చవితికి, వినాయక చవితికి. అబ్బా మెల్ల పంపులు తోముతుంది మా మమ్మీ, పని చేయి పని చేయి అని. ఏం చేస్తాం, తప్పదు ఇంకా. సరే, నేను ఇంకా చేసేసి అన్నీ నీట్గా పెట్టేసి నెక్స్ట్ వర్క్ ఎక్కడుందో అప్పుడు వచ్చి చూపిస్తాను. ఒకవేళ చూపించకపోతే ఈ వీడియో ఇంతటికే ఎండ్ చేస్తే మళ్ళీ ఎండ్ క్రెడిట్స్ చెప్పేకుండదు కాబట్టి ఊరికే సేఫ్ సైడ్కి చెప్పుకుంటా. ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching. ఇట్లానే అనమాట, ఫన్నీగా మంచిగా క్లీన్ చేసేసుకుంటే పని చేసే టైం చేసినా అంటే పెద్ద పని అనిపించదు. సో సింపుల్గా అయిపోతుంది. ఇంకా అట్లనే షేర్ చేసుకుందాము యూట్యూబ్లో. అందరూ ఏమేమో షేర్ చేసుకుంటున్నారు, మనం ఈ షేర్ చేసుకుంటే ఏం కాదనిపించి షేర్ చేసుకుంటానా. మా మమ్మీ అయితే సౌండ్స్ చేసి చేసి పెడుతుంది సామాన్లన్నీ దబ్ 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 అని. లిటరలీ ఎంత కోపం తెప్పిస్తుందో వీడియోలో, అసలు ఇంకేం చేస్తాం. వీడియో అయిపోయినాక మా మమ్మీకి ఫుల్ క్లాస్ వేసుకుంటా. Bye bye.